Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. ఇవాళ వీడియోలో carrot fry సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఇక్కడైతే 2 స్పూన్స్ ఆయిల్, కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ తాలింపు పెట్టుకోవాలి. క్యారెట్ మగ్గాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ క్యారెట్ కూడా తురుము పెట్టుకున్నాను. క్యారెట్ తురుము కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. కాస్త మగ్గిన తర్వాత అందులోనే రుచికి సరిపడినంతగా ఉప్పు, కారం వేసేసి మరొకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇక్కడైతే పొడి రెడీ చేసుకుందాం. తెల్లవాయలు, కొబ్బరి ఈ రెండింటిని పేస్ట్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత క్యారెట్ ఇలా పొడి వేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే carrot fry రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thanks for watching.